Welcome to News eight. Road భద్రతా వారోత్సవాల ముగింపు సందర్భంగా అనంతపురం నగరంలో బైక్ ర్యాలీ నిర్వహించినట్టు అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ తెలిపారు. జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి పదిహేను వరకు రోడ్డు భద్రతా వారోత్సవాలు నిర్వహించినట్లు పేర్కొన్నారు. రోడ్డు ప్రమాదాల నివారణకు హెల్మెట్ ధరించడం అత్యంత ప్రాముఖ్యమైన అంశమని ఎస్పీ జగదీష్ తెలిపారు. రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా హెల్మెట్ ధరించకపోవడం వల్ల జరుగుతున్నాయని తెలిపారు. రోడ్డు ప్రమాదాల నివారణకు బ్లాక్ స్పాట్ ను గుర్తించి ఆ ప్రాంతాల్లో ప్రత్యేకమైన అవగాహన కల్పిస్తున్నట్టు జిల్లా ఎస్పీ జగదీష్ ఐపీఎస్ తెలిపారు.
వన్ మంత్ నుంచి, లాస్ట్ మంత్ ఫిఫ్టీన్త్ నుంచి ఈ మంత్ ఫిఫ్టీన్ దాకా సో రోడ్ సేఫ్టీ మంత్ని అబ్జర్వ్ చేయడం జరిగింది. సో దీని భాగంగా police, transport and revenue administration తరపు నుంచి across the district different awareness ప్రోగ్రామ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో దాని భాగంగా ఈరోజు ఒక బైక్ ర్యాలీని, హెల్మెట్ అవేర్నెస్ గురించి ఒక బైక్ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. సో మీకు అందరికీ తెలుసు, గత వన్ ఇయర్లో మనం చూసినట్టయితే almost more than three hundred deaths వరకు, almost two fifty to two eighty వరకు ఇంజూర్డ్ పర్సన్స్ మన జిల్లాలోనే ఉన్నారు. సో మా జిల్లాకి సంబంధించి more than five hundred kilometers of national highway ఉంది. సో అలాగే సిమిలర్గా యాక్సిడెంట్స్ కూడా ఎక్కువ జరుగుతున్నాయి. సో దాని గురించి బ్లాక్ స్పాట్స్లో విజిట్ చేసి అక్కడ డిఫరెంట్ కరెక్టివ్ మెజర్స్ తీసుకోవడం ఉండొచ్చు, ఎన్ఫోర్స్మెంట్ సంబంధించి స్ట్రెంగ్తన్ చేయడం ఉండొచ్చు, ఇంప్రూవ్ చేయడం ఉండొచ్చు, లేదంటే పబ్లిక్లో రోడ్ సేఫ్టీ సంబంధించిన అవేర్నెస్ పెంచడం ఉండొచ్చు. ఇలాగ డిఫరెంట్ కైండ్ ఆఫ్ యాక్టివిటీస్ మనము ఏర్పాటు చేయడం జరిగింది. సో దీని భాగంగా టూ వీలర్స్ మనం చూసినట్టయితే మ్యాక్సిమం డెత్స్ టూ వీలర్స్లోనే జరుగుతున్నాయి, that too without wearing helmet. So helmet wearing అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అవుతుంది, because more than fifty percent of the deaths మనకు టూ వీలర్స్తోనే జరుగుతున్నాయి, దాంట్లో కూడా హెల్మెట్ వేసుకోకుండా ఉన్న కేసెస్లోనే. So in order to raise awareness about that మనం ఈరోజు హెల్మెట్ సంబంధించి ఒక టూ వీలర్ ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. Thank you.